Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు గాయస్? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఏంటి ఈరోజు టాపిక్ గైస్? ఈరోజు థర్డ్ పార్టీ సిచ్యువేషన్, థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యన ఏం జరుగుతుంది, ప్రజెంట్ వాళ్ళ energys ఎలా ఉన్నాయి అనేది నేను ఈరోజు చూడబోతూ ఉన్నాను. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది. Husband and wife, third party can any one. Third party అంటే ఇక్కడ ఎవరైనా అవ్వచ్చు, సమ్ సినారియోస్ డబ్బు కూడా అయి ఉండొచ్చు reason. Okay, so third party situation గురించి చూద్దాం అనుకున్నాను. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ చాలా thanks. And ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద మన ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, డీటెయిల్స్ అనేవి నేను షేర్ చేస్తాను. మన దగ్గర ఉండే services candle magic spells, tarot reading, astrology guidance, reiki healing కూడా మనం చేస్తాము. ఓకే, సో ఎవరికైనా అవసరం ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి అండ్ మెసేజ్ చేయండి వాట్సాప్లో. నేను మీకు వితిన్ మినిట్స్లోనే రెస్పాండ్ అవుతాను. ఇక్కడ మన ఛానల్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అనేది యాడ్ చేశాను. సో దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. నేను youtube లో పోస్టులు పెట్టలేనివి, షేర్ చేయలేనివి మన గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Okay, so third party situation అసలు ఎందుకు ఈ ట్రయాంగిల్ సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా మన లైఫ్లోకి, మన relationship లోకి ఎందుకు వస్తుంది అని అంటే ఇక్కడ మీరే థర్డ్ పార్టీని మేనిఫెస్ట్ చేస్తున్నారని నేనంటాను. అదేంటి మేము చెప్పామా వాళ్ళతో రామని, వాళ్ళని రామని మేము అన్నామా, వాళ్ళు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు అని మేము బాధపడుతూ ఉంటే వాళ్ళని రామని చెప్పామా, మా పర్సన్తో ఇదవ్వమని మేము చెప్పామా అని అనుకుంటారు. ఇప్పుడు మీరు అనుకుంటుంది కూడా అదే, నాకు తెలుసు. ఖచ్చితంగా చెప్తున్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని అట్రాక్ట్ చేసేది, మేనిఫెస్ట్ చేసేది ఖచ్చితంగా మీరే. ఎలా? సజావుగా వెళ్ళిపోతూ ఉన్న relationship లో మీ పర్సన్ గురించి అన్ఎక్స్పెక్టెడ్గా నెగిటివ్ థాట్ అనేది మీ మైండ్లో జనరేట్ అవుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ అనే థాట్, పాజిటివ్ పోయి నెగిటివ్ థాట్ అనేది ఎప్పుడైతే జనరేట్ అవుతుందో అప్పటి నుంచి మీ పర్సన్ గురించి మీరు నెగిటివ్గా ఆలోచించడం, డీప్ థింకింగ్ చేయడం, నెగిటివ్ నెగిటివ్ వేలోనే మీ పర్సన్ని చూడడం అనేది మీరు చేస్తూ ఉంటారు.
ఓకే, ఎప్పుడైతే ఇలా స్టార్ట్ అయిపోతుందో ఇక్కడ మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ అండ్ గ్యాప్, మాట పట్టింపులు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి నెగిటివిటీ వల్ల. ఎలా ఎప్పుడైతే ఇట్లా నెగిటివిటీ దూరం వచ్చేసిందో మీరు ఆటోమేటిక్గా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారంటే ఇంకెవరినో ఇష్టపడుతున్నారు అనేలాగా మీరు ఇక్కడ అనుకోవడం అనేది కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు ఇలా అనుకుంటూ ఉంటారో ఇక్కడ థర్డ్ పార్టీ అనే వాళ్ళు వస్తూ ఉంటారు. అదేంటి మేము అనుకుంటేనే వస్తారా అంటే ఖచ్చితంగా మీరు అనుకోని మేనిఫెస్టేషన్ చేయడం వల్లే అక్కడ అవుతుంది. ఎందుకు మీ కనెక్షన్ గురించి, మీ ఇద్దరు గురించి, మీ ఇద్దరు కలిసి ఉన్నట్టుగా మీరు ఆలోచించట్లేదు మెంటల్గా. థర్డ్ పార్టీతో ఉన్నాడు, థర్డ్ పార్టీస్తో ఉంటున్నారు, థర్డ్ పార్టీతోనే మాట్లాడుతున్నారు, థర్డ్ పార్టీతోనే మింగిల్ అవుతున్నారు అని ఇక్కడ మెంటల్గా మీరు స్టోరీని జనరేట్ చేస్తూ ఉన్నారు, క్రియేట్ చేస్తూ ఉన్నారు, అది universe కి ఇచ్చేస్తూ ఉన్నారు. అది universe ఏం చేస్తుంది, అలానే క్రియేట్ చేస్తూ ఉంది రియాలిటీలో. ఓకే, సో ఎప్పుడైతే మీ పర్సన్స్ గురించి నెగిటివ్ థాట్స్ అనేది మీకు వస్తూ ఉన్నాయో ఇన్స్టెంట్గా మీ మైండ్ సెట్ని మీరు మార్చేసుకోవాలి. అక్కడితో ఆగిపోతూ ఉంటుంది. ఓకే, దాని నుంచి అసలు మీరు ఇన్స్టెంట్గా మీరు వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతారా, వేరే పనిలో ఇన్వాల్వ్ అవుతారా, మ్యూజిక్ వింటారా, నేచర్తో వెళ్ళిపోతూ ఉంటారా, బయటకు వెళ్తారా, ఫ్రెండ్స్తో మింగిల్ అవుతారా, what ever it happen, ఆ థాట్ మీకు వస్తుంది అనుకున్నప్పుడల్లా మీ మైండ్ సెట్ని మీరు ఇన్స్టెంట్గా మార్చుకోవాలి. అప్పుడు ఇది అనేది ప్రొజెక్టింగ్ అనేది ఆగిపోతుంది. ఈ థర్డ్ పార్టీ వెళ్ళిపోతారు, సైడ్ రారు. ఇక్కడ మీరు ఎంతైతే డీప్ థింకింగ్, థర్డ్ పార్టీ ఉన్నారు, థర్డ్ పార్టీ వచ్చారు, థర్డ్ పార్టీ వస్తున్నారు, వాళ్ళే ఉన్నారు, వాళ్ళతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నాడేమో, వాళ్ళతో చేస్తున్నారేమో అని మీరు ఎప్పుడైతే ఎక్కువగా అనుకుంటూ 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 మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారో ఇక్కడ రియాలిటీలో అదే జరుగుతుంది. సో ఇట్లాంటి deep thinking, negative thinking, third party situations గురించి మీరు ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా మానేయండి. ఓకే, నేను చెప్తున్నానుగా. మళ్ళీ ఎప్పుడైతే ఈ నెగిటివ్ థాట్, థర్డ్ పార్టీ అనే ఆమె లేదో అసలు మనం మా పర్సన్ నాతోనే ఉన్నారని మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఈ పర్సన్ కూడా మీ వైపు అలానే టర్న్ అవుతూ ఉంటారు. What ever it happened, ఇక్కడ main thing is your mentality, your mental stability. దీన్ని బట్టే ఉంటుంది సిచ్యువేషన్స్. ఓకే, మీరు మెంటల్గా ఏదైతే పాజిటివ్ని ఆలోచిస్తూ ఉంటారో అదే జరుగుతూ ఉంటుంది. నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటే మీ చుట్టూ ఉన్న వాతావరణం, వ్యక్తులు కూడా అలానే మారిపోతూ ఉంటారు. ఓకే, సో ఇది థర్డ్ పార్టీ ఎందుకు వస్తారు, ఈ ట్రయాంగిల్ స్టోరీ అసలు ఎందుకు వస్తుంది అన్ఎక్స్పెక్టెడ్గా అనేది రీజన్ అయితే ఇది గైస్. ఇట్లాంటిది వదిలేసేయండి, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి. ఓకే, పాజిటివ్గానే మేనిఫెస్టేషన్స్ చేస్తూ ఉండండి. మా వల్ల కావట్లేదు, మేము ఎంత బాధలో ఉన్నామో మీకేం తెలుసు, మేము ఎంత బాధపడుతున్నామో మీకేం తెలుసు అంటారు.
ముందు మీరు ఈ డీప్ థింకింగ్, స్ట్రెస్ దీంట్లో నుంచి ముందు మీరు బయటకు రావాలి. మీరు బయటకు వచ్చి ప్రాక్టికాలిటీని చూడాలి. ప్రాక్టికల్గా చూస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. వ్యక్తుల గురించి, మీ లైఫ్ గురించి అన్నీ. ఓకే, సో ఇది చెప్దాం అనుకున్నాను టాపిక్. సో video లోకి అయితే వెళ్ళిపోదాం మనం. రీడింగ్ ఇద్దాం. రీడింగ్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏం నడుస్తుంది, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ప్రజెంట్ ఏం నడుస్తుంది అనేది ఈరోజు చూద్దాం అనుకున్నాను. సో మనం వెళ్ళిపోదాం. Check check. Okay, third పార్టీకి ప్లస్ మీ పర్సన్కి మధ్యనే ఏం జరుగుతుంది, ఈ రీడింగ్ మనం తీయలేదు, తీద్దాం అనుకున్నాను ఈరోజు. universe ఏంటి థర్డ్ పార్టీకి మరియు మా వ్యూవర్స్ పర్సన్కి మధ్యన present situation, life situation. Okay, Ten of Wands, something ఏదో బర్డెన్ సిచ్యువేషన్ నడుస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. వావ్, చూడండి తిరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మర్క్యూరీ రిట్రోగ్రేట్ అనేది మీ లైఫ్లో రీసెంట్ పాస్ట్ వన్ మంత్కు ముందు నుంచి ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఆగస్ట్ 10th తర్వాత వెళ్ళిపోతారు. ఓకే, వాళ్ళ పీరియడ్ అనేది అయిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. Okay, it's okay, just be cool and కామ్గా ఉండండి. ఓకే ఓకే, సి వావ్, ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నట్టుగా, <coughs> సారీ, ఇక్కడ థర్డ్ పార్టీకి ప్లస్ మీ పర్సన్కి మధ్యన ఆర్గ్యుమెంట్స్ ఏవో జరుగుతూ ఉన్నాయి. ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవటం, మాటల్ని నిందించుకోవటం, ఒకళ్ళొకళ్ళు నువ్వు ఇలా చేసావు, నేను ఇలా చేశాను అని చెప్పేసి నిందించుకోవడం అనేది ఏదో జరుగుతుంది. ప్లస్ వాళ్ళకి వాళ్ళుగా ఎవరికి వాళ్ళు ప్రిటెండింగ్ చేసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటున్నట్టుగా ఎదుటి వ్యక్తి, థర్డ్ పార్టీయా మీ పర్సన్ అని కాదు, ఎదుటి వ్యక్తి మీద వేసేసి ప్రిటెండింగ్ చేసుకుని సేఫ్ జోన్లో ఉంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. రైట్ now protection చేసుకుంటూ ఉన్నారు.
ఈ ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, ప్రజెంట్ సిచ్యువేషన్ కావచ్చు, ప్రజెంట్ నడుస్తున్న ఈ గొడవలు లేకపోతే మాట పట్టింపులు, ఇవన్నీ దాడులు అని చెప్పొచ్చు, దాడులు కావచ్చు. ఇవన్నీ ప్రజెంట్ మీ పర్సన్కి, ఈ ఇద్దరికి, థర్డ్ పార్టీకి ప్లస్ మీ పర్సన్కి బర్డెన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి, బర్డెన్ ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Why Ten of Wands here universe? Why? ఇక్కడ ఈ కనెక్షన్ని నడిపించేదానికి వీళ్ళిద్దరూ తెగ కష్టపడిపోతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు. అంతా కష్టపడి రిలేషన్లో ఉండాల్సిన అవసరం ఏముంది? మనమే చూద్దాం దేనికి. బర్డెన్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా అంటే లేదు, ఇక్కడ హ్యాపీనెస్ అనేది ఏం లేదు నాకు, ఇక్కడ ఓన్లీ మనీ కనిపిస్తుంది. Why? Yes, ఇక్కడ మీ పర్సన్కి లేకపోతే మీ థర్డ్ పార్టీకైనా కావచ్చు, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఏదో క్లారిటీ వచ్చినట్టుగా ఉంది. అంటే ఇక్కడ వీళ్ళ relationship ని వీళ్ళు ఎంత బర్డెన్గా, ఎంత బర్డెన్ని ఫేస్ చేసి నిలబెట్టుకుందాము, కాపాడుకుందాము, ఉంచుకుందాము, ఎట్లా కూడా సేవ్ చేసి ఉందాము అని అనుకున్నా కూడా వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎండ్ ఆఫ్ the situation అనేది వీళ్ళకి అర్థమవుతూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. రైట్ నో ఇక్కడ మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉన్నారు ఒకళ్ళొకళ్ళు అనేది. ఇక్కడ అది కూడా మనీకి సంబంధించి మేనిఫెస్టేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒకరిని ఒకళ్ళు యూజ్ చేసుకొని మనీని సంపాదించుకోవాలి అంటే ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉండడం, ఒకళ్ళకొకళ్ళు ఒకే చోట వర్క్ చేస్తూ ఉండొచ్చు మేబీ, ఒకళ్ళొకళ్ళు కలిసిపోయి ఒకళ్ళొకళ్ళు సహాయం చేసుకుంటూ మనీ పరంగా గ్రో అవ్వాలని అయితే వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఓన్లీ మనీ గురించి, అంటే ఇవి జస్ట్ మనీ గురించి, అవసరాలు, నీడ్స్ గురించే వీళ్ళు ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, గ్రో గురించే వీళ్ళు ఉన్నారు, మనీకి సంబంధించిన గ్రో గురించే వీళ్ళిద్దరూ ఎంత బర్డెన్ని ఫేస్ చేస్తూ ఉన్నా ఈ కనెక్షన్లో ఉండటానికి ట్రై చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడైతే ఎమోషన్స్ అయితే ఏమీ లేవు, కానీ మనీకి సంబంధించిన సక్సెస్ కావాలి అని ఒకళ్ళు, మనీకి సంబంధించిన నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని ఇంకొకళ్ళు, ఈ ఇద్దరికీ మనీకి సంబంధించి గ్రో అవ్వడం గురించే ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నట్టుగా ఉంటుంది. బట్ కలిసి ఉంటున్నారా అని చెప్పేసి హ్యాపీగా ఉన్నారా అంటే లేదు, వీళ్ళిద్దరూ ఏదో బర్డెన్ని ఫేస్ చేస్తూ ఉన్నారు right now. Sudden downfall ఏదో వీళ్ళిద్దరి మధ్య ప్రజెంట్ నడుస్తూ ఉంది.
సడన్ చేంజ్ అనేది వీళ్ళిద్దరి మధ్య అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఏంటి universe, ఏం సడన్గా ఏమొచ్చింది? ఒక పర్సన్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని కంట్రోలింగ్ చేయాలనుకోవడం ఇట్లాంటిది ఏదో మీ పర్సన్కి హిట్ చేసింది. సో సంథింగ్ ఏదో ఈ విషయంగానే ప్రేమ నటిస్తూ, ప్రేమ ఉంది అనేలాగా నటిస్తూ కంట్రోలింగ్ డామినేషన్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అది మీ పర్సన్కి హిట్ చేసినట్టుగా ఉంది. సంథింగ్ వాళ్ళిద్దరి మధ్య అయితే ప్రజెంట్ అయితే డౌన్ఫాల్ అనేది ఏదో నడుస్తూ ఉంది. relationship డౌన్ఫాల్ అనేది, మాట పట్టింపులు రావడం, గొడవలు రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా బ్యాలెన్స్డ్గా ఉన్న relationship అన్ఎక్స్పెక్టెడ్గా డౌన్ఫాల్ ఏదో చూస్తూ ఉన్నారు వీళ్ళిద్దరు. Why Ace of Pentacles here universe? మళ్ళీ తిరిగి ఒకరికొకరు ఆఫర్ ఇవ్వాలి, మళ్ళీ సయోధ్య కుదుర్చుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఏంటి ఇక్కడ వై ఇక్కడ ఇంకో థర్డ్ పార్టీ ఉన్నారే. ఒకరికొకళ్ళు మళ్ళీ తిరిగి ఆఫర్ ఇచ్చుకోవాలి, రీయూనియన్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ న్యూ బిగినింగ్ చేయాలి, డౌన్ఫాల్ జరుగుతుంది కదా ప్రజెంట్, మాట పట్టింపులు ఇవేవో నడుస్తూ ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యన. ఇక్కడ ఇంకో థర్డ్ పార్టీ ఇంటర్ఫియరెన్స్ అనేది ఇక్కడ నడుస్తూ ఉంది. ఒకటి మీరు కావచ్చు, లేదా మీ పర్సన్ రిలేటెడ్ కావచ్చు. థర్డ్ పార్టీ అనేది ఫీమేల్ ఫిగర్, ఫీమేల్ అనే చెప్తా. ఫీమేల్ ఫిగర్ ఎవరో థర్డ్ పార్టీ అనేది ఇంటర్ఫియరెన్స్ అనేది అడ్డుపడుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్. వీళ్ళకి కిడ్స్ రిలేటెడ్ రిలేషన్ ఉండొచ్చు, మీ పర్సన్కి ఈ పర్సన్కి కిడ్ రిలేటెడ్ రిలేషన్, లేదా కిడ్స్కి సంబంధించి ఏదో లింక్ వీళ్ళకు ఉండింది అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే రైట్ now decision మేకింగ్లో కొంచెం బిజీగా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంది. అంటే ఓవర్గా థింక్ చేయడం, ఆలోచించడం, డీప్ థింకింగ్ ఏదో చేస్తూ ఉన్నారు. ఎస్, ఇక్కడ మీ పర్సన్కి whatever it happen third పార్టీతో సిచ్యువేషన్ని ప్లస్ ఈ థర్డ్ పార్టీ, ఇక్కడ ఇంకో థర్డ్ పార్టీ అంటే ఇద్దరు, అంటే ట్రయాంగిల్ స్టోరీ అంటాం కదా, ట్రయాంగిల్ స్టోరీ. ఈ థర్డ్ పార్టీతో కూడా relationship ని బ్యాలెన్స్ తీసుకురావడానికి వీళ్ళు ఏదో ఫైట్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అంటే వాళ్ళని వదులుకునేదానికి ఇక్కడ వీళ్ళకి ఇష్టం లేదు, because of financial benefits ఏవో వీళ్ళ ద్వారా వచ్చేవి మీ పర్సన్కి ఉన్నాయి. ఫైనాన్షియల్ నీడ్స్ కావచ్చు, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కావచ్చు, అవి ఉన్నాయి. వాటిని లాస్ చేసుకోవడం, లూజ్ చేసుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు మీ పర్సన్కి. సో అందుకని బ్యాలెన్స్ తీసుకురావడానికే ఇక్కడ చూస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది.
సో థర్డ్ పార్టీకి మరియు మీ పర్సన్కి మధ్య జరుగుతుంది అయితే ప్రజెంట్ energys అయితే ఇది గైస్. ఏం జరగబోతూ ఉంది ఫ్యూచర్లో? ఫ్యూచర్లో ఏం జరగబోతూ ఉంది థర్డ్ పార్టీకి మధ్యన మరియు వ్యూవర్స్ యొక్క పర్సన్కి మధ్యన universe ఏం జరగబోతుంది? వీళ్ళు మోస్ట్ పీపుల్స్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాట పట్టింపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోవడానికి చూస్తారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఫైనాన్షియల్ రిలేటెడ్ బెనిఫిట్స్ని వదులుకునేదానికి ఇష్టం లేదు, అందుకని. ఓకే, ఏంటి universe ఏం చేస్తారు? ఇక్కడ థర్డ్ పార్టీని కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, సెకండ్ ఛాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. సెకండ్ ఛాన్స్ అనేది మళ్ళీ రీయూనియన్ చేయడానికి, న్యూ బిగినింగ్ చేయడానికి ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది, అవకాశాల కోసం చూస్తారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఇంకో అదర్ థర్డ్ పార్టీ వల్ల ఈ థర్డ్ పార్టీని లాస్ ఫీల్ అయ్యాను అనే ఫీలింగ్ అనేది మీ పర్సన్కి ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అదర్ థర్డ్ పార్టీ మీరు కావచ్చు, మీ పర్సనల్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఫీమేల్ ఫిగర్, అది మీరు కావచ్చు లేదా ఇంకెవరైనా కావచ్చు. వీళ్ళ వల్ల వీళ్ళని కోల్పోయాను అనేలాగా లాస్ ఫీల్ అవుతారు, డిప్రెషన్ మోడ్లో వెళ్ళిపోతారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఓకే, అలానే మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ దగ్గర తగ్గి ఒగ్గి ఉండాల్సిన అవసరం లేదు, నాకే అవసరం అనేలాగా వీళ్ళకి ఈగో అనేది కూడా ఉంటుంది. వీళ్ళకి మొదలే ఉంది ఈగో, ఆ ఈగో అనేది కూడా చూపిస్తారనేది ఇక్కడ చూపిస్తుంది.
ఇక్కడ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ నిజానిజాలు తెలుసుకోవాలి, వీళ్ళు ఏం చేస్తున్నారు, బిహైండ్ సీన్స్ నాకేం చేస్తున్నారు అనేది కూడా స్పైయింగ్ చేయడం, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం అనేది చేస్తారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. కానీ ఇది ఆ థర్డ్ పార్టీకే కాదు, ఎవరికి తెలియకుండా మిస్టరీగా ఉంటారనేది కూడా చూపిస్తుంది. ఓకే, సో గైస్, ఇది థర్డ్ పార్టీ గురించి. అంటే whatever it happened, third party గురించి మీ పర్సన్ వాళ్ళు ఏం చేస్తున్నారు నా వెనకాల అనేది తెలుసుకోవడానికి వాస్తవంలోకి వస్తున్నారని చెప్పొచ్చు. ఏం చేస్తున్నారు, నా వెనకాల ఏం జరుగుతుంది అనేలాగా ఒక కన్నేసి ఉంచుతారనేది చూపిస్తుంది ఇక్కడ. ఏంటి నా వెనకాల ఏం నడుస్తుంది అని. ఓకే, ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇది ఇలా అయితే ఉంది ప్రజెంట్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది అని అంటే ఇక్కడ ఒకటి మీరు మేనిఫెస్టేషన్, ఏదైనా కూడా మేనిఫెస్టేషనే. మేనిఫెస్టేషన్ మనం ఏది చేస్తామో అదే జరుగుతూ ఉంటుంది రియాలిటీలో. ఓకే, మెంటల్గా మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో అదే నడుస్తూ ఉంటుంది. ఓకే, సో మీరు థర్డ్ పార్టీ గురించి ఆలోచించడం ఆపేయండి ఫస్ట్. ఓకే, థర్డ్ పార్టీ ఉంది, థర్డ్ పార్టీ ఉన్నారు, వాళ్ళతోనే ఉన్నారు, వాళ్ళతోనే మాట్లాడుతున్నారు, ఇట్లాంటివన్నీ ఆపేయండి ఫస్ట్. ఓకేనా? మీరు మేనిఫెస్ట్ చేస్తారు థర్డ్ పార్టీని కూడా, అందుకు ఇక్కడ. ఓకే, సో గైస్, ఇది ఇవాళ రీడింగ్. పెండులం రీడింగ్ తీద్దాం అనుకుంటూ ఉన్నాను నేను ఈరోజు. మీ విష్ ఏదైనా కానీ, ఓకే, ఇటు పెడతా ఈరోజు. మీ విష్, మీ మనసులో ఉండే ఒక కోరిక ఏదైనా కానీ అది మనసులో చెప్పుకొని 3 టైమ్స్ మీ పేరుని చెప్పుకొని మీ విష్ని చెప్పుకోండి. ఓకే, పెండులం రీడింగ్ ఏమిస్తారో చూద్దాం. Universe please give us accurate reading. Pendulum reading మా వ్యూవర్స్కి ఏమిస్తారు?
ఏమిస్తారు universe మా వ్యూవర్స్కి పెండలం రీడింగ్? సో మీ ఆన్సర్ అయితే ఎస్, అది నెరవేరబోతూ ఉంది గైస్. ఎస్ అంట, బాగా ఊగుతుంది. సో మీ answer is yes. Pendulum reading. ఇక్కడ ఈ అక్షరం వాళ్ళు, ఎఫ్ అక్షరం వాళ్ళు, జి అక్షరం వాళ్ళు, హెచ్, బుధవారం పుట్టిన వాళ్ళు ఉండొచ్చు, ట్యూస్డే, సోమవారం పుట్టిన వాళ్ళు ఉన్నారు, అండ్ శుక్రవారం శనివారం పుట్టిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. ఈ రీడింగ్ మీ విష్ అనేది ఈ రోజులలో నెరవేరబోతూ ఉంది. Monday, Friday, Saturday, Tuesday. Okay, and September మంత్లో మీ కోరిక అనేది అక్టోబర్ సెప్టెంబర్ మంత్లో మీ కోరిక అనేది నెరవేరబోతూ ఉంది. ఇక్కడ ఈ పెండలం రీడింగ్ చెప్తూ ఉన్నారు. కొంతమందికి ఫిబ్రవరి టు మార్చ్ మధ్యలో నెరవేరబోతూ ఉంది మీ wish. Okay, so pendulum reading అయితే ఇది. Thank you universe, thank you pendulum. So guys, ఇది ఇవాల్టి రీడింగ్. video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.